పేషెంట్స్కి ఈ పరికరం వాడి ప్రాణాపాయ స్థితిలో నుంచి ఆల్మోస్ట్ బయటపడే సంజీవని లాంటి పరికరం అది ఎక్స్ట్రా కార్పోరియల్ మెమరీ వివరంగా మా డాక్టర్స్ మీకు వివరిస్తారు అది ఏ పేషెంట్ ఏ పరిస్థితుల్లో ఎలాంటి టైంలో ఆ డిసిషన్ తీసుకుని ఈ హార్ట్ లంగ్కి హార్ట్ లంగ్ మిషిన్ ఎలా అనుసంధానం చేసి ఆ పరిస్థితుల నుంచి వాళ్ళని బయటపడే ఏమో ఎలా వస్తుంది ఆ బెనిఫిట్ ఎలా వస్తుంది ఈ విధంగా చూసుకుంటే మాకు సంతోషంగా ఏంటంటే ఇప్పుడున్న ఇక్కడ కూర్చున్న పేషెంట్కి ఆ పరిస్థితిలో కొంచెం డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఆ టైంలో వాళ్ళ ఫ్యామిలీ ఆ డైంలో చాలా తో ఉండే ఆ టైంలో ఇబ్బంది అనిపించిన ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ పరికరం ద్వారా డాక్టర్స్ చెప్పిన సలహా ద్వారా ఆ టైంలో అది నిజంగానే ప్రాణం నిలబెట్టే డిసిషన్ అయింది ఇలాంటిది ఆ టైంకి సంబంధించిన డబ్బులు కానీ లేకపోతే అనుకోని ఎమర్జెన్సీస్ తరచుగా ఈ మధ్యన పెట్టున్నా వాటిల్లో కొంతమంది చాలామంది దాని ద్వారా లబ్ధి పొంది బయటపడుతున్నారు ప్రాణాలు రక్షించుకోగలుగుతున్నారు కానీ సరైన టైంలో సరైన సలహా ఇస్తే సరైన టైంకి అంటే మన విశాఖపట్నంలో కూడా ఇలాంటి పరికరం వాడి డాక్టర్స్ దాని ద్వారా ఎంతోమంది పేషెంట్స్కి అవసరమైన పేషెంట్స్కి ఇది చేయొచ్చు అని నిరూపించారు సో నిజంగా మన డాక్టర్స్ అందరికీ నిజంగా నేను మా డాక్టర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అండ్ వాళ్ళ ఫ్యామిలీకి ఆ రోజు నేను వాళ్ళతో పాటు కౌన్సిలింగ్లో ఉన్నప్పుడు ఆవిడ వాళ్ళ మిస్సెస్ ఎంత గాబరా పడ్డారో ఎంత టెన్షన్ పడ్డారో అది ఒక ఫ్యామిలీకి ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఆ పరిస్థితుల్లో మీరు ఊహించుకోవడానికి కానీ దేవుడి సపోర్ట్తో పాటు డాక్టర్స్ చేసిన రేపటి తర్వాత డాక్టర్స్ చేసిన సేవలకి నిజంగానే మేము సంతోషపడుతున్నాం ఆయన ఈరోజు మళ్ళీ పనికి వెళ్ళగలిగే స్థాయిలో ఆయన కోరుకున్నారు సో నిజంగా చాలా సంతోషం ఆ సంతోషంతో పాటు ఈ అవేర్నెస్ని మీ ద్వారా పాత్రికేయుల ద్వారా మీడియా ద్వారా ఇది అందరికీ వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి చాలా చాలా క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్లో కన్సల్టెంట్ గా పనిచేస్తున్నాను కేర్ హాస్పిటల్లో గత నాలుగు నాలుగేళ్ళుగా ఇక్కడే ఉన్నాను నేను ఇది ఎక్కువ అంటే ఎక్స్ట్రా కార్పోరియల్ మెంబర్ అండ్ ఆక్సిజనేషన్ ఈ మిషన్ అనేది ఒక హార్ట్ గుండె కానీ ఊపిరిదిత్తులు కానీ చేయగలిసే పని బయట నుండి చేసేదాన్ని ఎక్కువ అంటాం డయాలసిస్లో బ్లడ్ అయితే కిడ్నీ చేసే పని డయాలసిస్ ఎలా చేస్తుందో అలాగే ఊపిరి ఊపిరిదిత్తులు చేయాల్సిన పని గుండె చేయాల్సిన పని ఈ మెషిన్ చేస్తుంది ఒకటి వెంటిలేటర్ ద్వారా కూడా పేషెంట్ కానీ మనకు ఆక్సిజన్ లెవెల్ బ్లడ్లో కానీ ఇంప్రూవ్ అవ్వకపోతే పెరగకపోతే లేదంటే హార్ట్ గుండెకి సరి సరిపడా సప్లై లేకపోయినా సరే అలాంటప్పుడు ఏంటంటే ఈ మెషిన్ పెట్టేటప్పుడు ఆ రెండు పనులు చేసి పేషెంట్ తాలూకా రక్తంలో ఆక్సిజన్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది తర్వాత గుండె చేయాల్సిన రక్త సరఫరా అంతా ఈ మిషన్ చేస్తుంది ఇది హార్ట్కైనా పెట్టచ్చు లంగ్కైనా అంటే ఊపిరితిత్తులకైనా పెట్టచ్చు గుండెకైనా పెట్టచ్చు సో ఎలాంటి సివియర్ కేసెస్లో ఎర్లీగా పెట్టగలిగితే ఆ మిగతా ఆర్గన్స్ మిగతా అవయవాలు అంటే కిడ్నీ కానీ లేకపోతే లివర్ కానీ బ్రెయిన్ కానీ ఎఫెక్ట్ అవ్వకముందు మనం కానీ స్టార్ట్ చేయగలిగితే దానికి మనకి అవుట్కమ్ అనేది అంటే రిజల్ట్స్ అనేవి చాలా బెటర్గా ఉంటాయి సో యావరేజ్గా పది నుండి పదిహేను లక్షల వరకు అవుతుందండి ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు సార్ అంటే మీకు తెలిసింది మొన్నటి వరకు చాలా కేసులు హైదరాబాద్లో కానీ